Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ మహాభారతంలోని ఒక చిన్న స్టోరీ, భీష్మ పితామహ గురించి. భీష్మ పితామహ ఇలా ప్రకటించాడు, నేను రేపు పాండవులను చంపుతాను. అతని ప్రకటన గురించి తెలిసిన వెంటనే పాండవుల శిబిరంలో ఆందోళన పెరిగింది. భీష్ముని సామర్థ్యాల గురించి అందరికీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ కొంత చెడు భయంతో కలవరపడ్డారు. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదితో చెప్పాడు, ఇప్పుడు నాతో రండి. శ్రీకృష్ణుడు ద్రౌపదిని నేరుగా భీష్మ పితామహ శిబిరానికి తీసుకువెళ్ళాడు. శిబిరం వెలుపల నిలబడిన అతను ద్రౌపదికి ఇలా చెప్పాడు, లోపలికి వెళ్ళి తాతకు నమస్కరించండి. ద్రౌపది లోపలికి వెళ్ళి తాత భీష్ముడికి నమస్కరించినప్పుడు అతను అఖండ సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించిన తర్వాత ద్రౌపదిని అడిగాడు, ఏంటమ్మా ఇంత రాత్రి మీరు ఒంటరిగా ఇక్కడకు ఎలా వచ్చారు? శ్రీకృష్ణుడు ఇక్కడికి తీసుకువచ్చాడు కదా. ఇప్పుడు ద్రౌపది ఇలా చెప్పింది, అవును తాతయ్య, వారు గది బయట నిలబడి ఉన్నారు అంది ద్రౌపది. అప్పుడు భీష్ముడు కూడా గది నుండి బయటకు వచ్చాడు మరియు ఇద్దరు ఒకరికొకరు నమస్కరించుకున్నారు. భీష్ముడు చెప్పాడు, నా ఇతర పదాల నుండి నా మాటలలో ఒకదాన్ని కత్తిరించే పనిని శ్రీకృష్ణుడు మాత్రమే చేయగలడు. శిబిరం నుండి తిరిగి వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఇలా చెప్పాడు, మీ తాతకు ఒకసారి వెళ్ళి నమస్కరించడం ద్వారా మీ భర్తలు జీవితాన్ని పొందారు. మీరు ప్రతిరోజు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, ద్రోణాచార్యుడు మరియు ఇతరులకు నమస్కరిస్తే మరియు దుర్యోధనుడు, దుశ్శాసనుడి భార్యలు మొదలైన వారు కూడా పాండవులకు నమస్కరిస్తే బహుశా ఈ యుద్ధం జరగకపోవచ్చు. అంటే ప్రస్తుతం మన ఇళ్లల్లో అనేక సమస్యలకు మూల కారణం ఒకరికొకరు గౌరవించుకోకపోవడం, అహంకారం, ఒకరినొకరు నమస్కారం చేసుకోకపోవడం, నా మాట వినాలనుకోవడం, చులకనగా చూడడం. ఇలా తెలియకుండానే ఇంటి పెద్దలు తరచుగా నిర్లక్ష్యం చేయబడతారు. ఇంటి పెద్దలు మరియు కోడలు ప్రతిరోజు ఇంటి పెద్దలకి నమస్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే అప్పుడు ఏ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పెద్దలు ఇచ్చిన ఆశీర్వాదాలు కవచంలాగా పనిచేస్తాయి. ఏ ఆయుధం వాటి నుండి చొచ్చుకుపోదు. ప్రతి ఒక్కరూ ఈ సంస్కృతిని నిర్ధారించుకోండి మరియు నియమాలను పాటించండి. అప్పుడు ప్రతి ఇల్లు స్వర్గం అవుతుంది. ఎందుకంటే నమస్కారం ప్రేమ, నమస్కారం క్రమశిక్షణ, నమస్కారం చల్లదనం, నమస్కారం గౌరవాన్ని నేర్పుతుంది, నమస్కారం నుండి మంచి ఆలోచన వస్తాయి, నమస్కారం సంస్కరించడం నేర్పుతుంది, నమస్కారం కోపాన్ని తొలగిస్తుంది, నమస్కారం కన్నీళ్లను కలిగిస్తుంది, నమస్కారం అహాన్ని నాశనం చేస్తుంది. నీటి చుక్క నదిలో పడితే గుర్తింపు ఉంటుందా చెప్పండి? అదే నీటి చుక్క ఆకు మీద పడితే మెరిసిపోతుంది, అవునా? నీటి చుక్కలాగా ఎక్కడ సజ్జన సాంగత్యం లభిస్తుందో అక్కడ నీ ప్రతిభ ఇనుమడిస్తుంది. దృష్ట్యా సంస్కారాలు బదిలీ మంచి సంస్కారాలు అలవర్చుకుంటే తరతరాలుగా వంశాభివృద్ధి జరుగుతుంది. సర్వేజన సుఖినో.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.